హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
లక్షలు 5 లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. మినిమం ఒక 20-30 వేలు. ఏ జాబ్ రాని వాళ్ళు, టాలెంట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సొంతంగా మొబైళ్ళల్లో ఫన్నీ వీడియోస్ చేసి అప్లోడ్ చేసి మిలియన్లలో పోయి డబ్బులు సంపాదించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన సింగర్స్, రైటర్స్, నాతో ఉన్న రైటర్స్ అయితే ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఈ యూట్యూబ్ దయ వల్ల హ్యాపీగా ఉన్నారు. త్వరలో నేను కూడా అనితా నాగరాజ్ అఫీషియల్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తున్నా.
అంటే వ్లాగ్స్ చేస్తారు అందులో, లేకపోతే ఎలా?
నేను ఓన్లీ సాంగ్స్ రీసెంట్గా మన జబర్దస్త్ నూకరాజు వాళ్ళది, వాసే వాళ్ళది అది నేనే పాడిన.
సాంగ్స్. ఆసియా వాళ్ళది ఏదో పాడినట్టు.
మొన్న రీసెంట్గా రాఖీ పాట కూడా నేను రాసిందే. అది నా 2 పాటలు నూకరాజు బ్రదరే పాడిండు, దానికి రైటర్ నేనే. మళ్ళీ ఇంకొక పాట మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా కూడా ఓ సాంగ్ రాయమంటే రాసి ఇవ్వడం జరిగింది. సో హ్యాపీ అన్న మొత్తానికైతే. నేను అప్పుడైతే చాలా రోజులు అక్కడ హనంకొండ వరంగల్లో ఒక పాన్ షాప్ పెట్టుకొని పిల్లల కోసం బాధపడుకుంటున్నా, ఇబ్బందులు పడ్డా. కానీ ఇప్పుడు లైఫ్ బాగుంది.
సార్ ఇప్పుడు ఏదైతే మీరు ఫస్ట్ సాంగ్ ఏదైతే మీరు పాడారో, పాడిన తర్వాత అది మంచి వైరల్గా పడింది. ఆడియో ఒకటే
ఆడియో తర్వాత కొద్ది రోజులకు వీడియో కూడా చేసారు.
ఆడియో అయితే బాగా కనెక్ట్ అయిపోయింది.
అవును,
ఫస్ట్ ఆడియో అనేది అప్పుడు. సో ఆడియో పాడిన తర్వాత అప్పుడు ఇండస్ట్రీ నుంచి ఎవరైనా మీకు కాల్ చేశారా సార్ అప్పుడు మీకు?
అప్పుడు దగ్గర ఫోనే లేదు, కాల్స్ ఎక్కడి అప్పుడు అంత. అది ఇప్పుడు కాదు, 2008లో అప్పుడే చిన్న చిన్న మొబైల్స్, నోకియా, డోకోమో అప్పుడే స్టార్ట్ అవుతుంది ఆ మొబైల్, చైనా పీసులు. మన దగ్గర చదువుకున్న పోరగాళ్ళం మనం, డిగ్రీ, మళ్ళీ మనం పుట్టిందో పేద కుటుంబంలో చదువుకునే హాస్టల్ జీవితం. ఫస్ట్ నుంచి ఉన్నంతలోనే మా నాన్న మమ్మల్ని మంచిగా చూసుకొని మంచిగా డిగ్రీ ఎంబీఏ దాకా చదివించిండు. మా నాన్న జీతం వండుకుంటూ, ఒకళ్ళ దగ్గర వ్యవసాయం చేస్తూ జీతం వండుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడి, మా తమ్ముడు ఇప్పుడు సాఫ్ట్వేర్, మా ఓన్ బ్రదర్ ఇక్కడే ప్రగతి నగర్లో ఒక చిన్నపాటి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి రన్ చేస్తుండు. అంటే కష్టపడి మా నాన్న చదివించిండు. మాది చిన్న కళాకారుల కుటుంబం. మా తమ్ముడు కరీంనగర్ కళాభారతిలో పాట పాడితే గోల్డ్ మెడల్ వచ్చింది అప్పుడే మా ఓన్ బ్రదర్కు.
గోల్డ్ మెడల్
కానీ మా తమ్ముడికి కొంచెం స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, మా తమ్ముడు అదే దాంట్లో కంటిన్యూ అయిపోయాడు. నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న మాయల పకీరు అలాంటి నాటకాలు వేస్తూ స్టేజ్ షోస్ చేస్తూ మంచి పేరు అక్కడ మా చుట్టుపక్కల విలేజెస్లో మంచి పేరు ఉంది. అప్పుడు ఒక యాక్టర్గా మంచి పేరు ఉండేది. అది మా నాన్నకు, మా అమ్మ వాళ్ళు, మా అమ్మ పొలాల కాడ పాడేది, మా చెల్లి పాడుతుంది ఇంట్లో సరదాగా అందరం. నాకు కొంచెం ఇది గట్టిగా అబ్బింది, దీని మీద ఇంట్రెస్ట్. దాని ద్వారా ఎప్పటికీ ఇక కష్టమో నష్టమో ఇంత మంచి పేరు వచ్చింది. దీన్ని ఒక పద్ధతి ప్రకారం యూజ్ నాకు తెలియదు అప్పుడు, తెలియదు. ఒకటే పాట 1.5 కోటి బిజినెస్ జరిగిందంట, అది 10 ఏళ్ల క్రితం. మొన్న ఒక మ్యాగజైన్లో రాసిండ్రు, అనిత పాట మొత్తం టోటల్గా ఎంత బిజినెస్ చేసిందో ఒక మ్యాగజైన్లో రాసిండ్రు, 5 కోట్ల బిజినెస్ జరిగిందంట. ఒక పాట మీద 5 కోట్ల బిజినెస్ అంటే మీరు నమ్ముతారా? కానీ జరిగిందంట.
మీకు ఎంత వచ్చింది అందులో 5 కోట్లు?
5 రూపాయలు కూడా రాలే. నేను అయితే నేను నాకు ఎవరు ఇయ్యలేదు. నేను అనిత పాట డబ్బుల కోసం చేయలేదు సార్. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అని తినాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి. ఆ లవ్లో పడితే ఎట్లుంటుంది,
విన్నారా అనిత గారు ఎవరైతే ఉన్నారో విన్నారా?
ప్రపంచం మొత్తం విన్నాక ఆ అమ్మాయి వినకుండా ఉంటుందా? కావాల్సి ఉంటే ఫస్ట్ నేను రాసినప్పుడు ఆమెకే వినిపించిన. ఫస్ట్ ఊసైల్లో ఉండే అమ్మాయి మధ్యలో బ్రేకప్ చెప్పడం, దాని ద్వారా ఒక మంచి పాట. ఇప్పుడు అమ్మాయి వల్ల జీవితాలు నాశనం అయిపోయినాయి, అది ఇది రాజ్యాలే కూలిపోయినా అంటే, కానీ ఒక అమ్మాయి వల్ల నా జీవితం అయితే ఇప్పుడు నేను హ్యాపీగా ఉంటున్నాను అంటే తన వల్లనే. ఎందుకంటే నన్ను మీలాంటి వాళ్ళు ఇట్లా కూర్చుండబెట్టి ఇంటర్వ్యూ చేస్తానంటే ఆ అమ్మాయి కోసం నేను పాట రాయడం, తను బ్రేకప్ చెప్పకపోతే నేను రాయకపోతున్నాను. ఓకే, ఆ అమ్మాయి ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, నేను తినే ప్రతి అన్నం గింజ మీద అమ్మాయి పేరే ఉంటుందని నా మనసుకు నేను ఎప్పటికీ సారీ చెప్పుకుంటా. అమ్మాయికి నా వల్ల ఇబ్బంది ఏమన్నా కలిగి ఉంటే పార్ట్ 2 కూడా చేస్తున్నామని ఆమెను దాంట్లో ఏదో తక్కువ అంచనా చేసి నువ్వు నన్ను మోసం చేసినావు, నన్ను వదిలేసి వేరేటోని చేసుకున్నావు, అట్లా కాదు పాట ఉండేది. నువ్వు ఎక్కడున్నా ఎప్పుడు ఎక్కడున్నా బాగుండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆమెను మంచిగా చూపెట్టడం, అమ్మాయిని అసలుకి ఇబ్బంది పెట్టిన పదాలు కానీ, నువ్వు నాతో ఆడ తిరిగినావు ఈడ తిరిగినావు అట్లా ఉండేది వల్గారిటీగా. అంటే ఆ అమ్మాయిని బాగా ఒక మంచి ఒక దేవతలాగా వర్ణించి చెప్పి ఉంటుంది. పార్ట్ 2లో మీరు విజువల్ పరంగా, ఆ కంటెంట్ పరంగా మీకు నెక్స్ట్ దీని తర్వాత పార్ట్ 3 కూడా ఉంటుంది. ఎందుకంటే దీన్ని జనాలు ఆదరించి ఆల్రెడీ ప్రోమోనే మాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఓ 150K దాకా పోయింది ఈ 4 డేస్లో, ట్రెండింగ్లో ఉంది. ఇంకా మేము దాని గురించి అసలు యాక్చువల్లీ ఏంటంటే మేము ఆ ప్రోమోలో మ్యూజిక్ కాకముందుకే పాటను ఓన్లీ వాటి రిధమ్ మీదనే రిలీజ్ చేసినాం. అదే మ్యూజిక్ తోటి స్టార్టింగ్ ఒక బిట్ మ్యూజిక్ తోటి, అందుకనే కొంతమంది ఒక్కరిద్దరు పాట వీడియో సూపర్ లిరిక్స్ సూపర్ అని పెడతాను, కానీ ఒక్కరిద్దరు కామెంట్లలో ఇందులో ఏదో మిస్ అయింది, ఏదో మిస్ అయింది అని పెడుతుంది. పాట సూపర్ కానీ ఏదో మిస్ అయిందంటే వాళ్ళకి మిస్ అయినంత ఫుల్ సాంగ్లో ఆగస్టు 22లో మీరు అనిత నా కోసం వచ్చే కొన్ని సీన్స్ ఉంటాయి. ఆ విజువల్కు మీరు అసలు గూస్ బంప్స్, నాకు హ్యాపీ. ఎందుకంటే స్క్రీన్ మీద మనం రియల్ లైఫ్లో కలవకపోయినా కానీ జస్ట్ మనం స్క్రీన్ మీదనైనా అనిత మనకు వచ్చి మన కోసం బాధపడితే ఆ ఫీలింగ్ వేరే ఉంటుందని ఒకటి, ఆ డైరెక్షన్ కానీ అదని అసలు I'm so happy.
Sir ఇప్పుడు ఏదైతే మీరు ఫస్ట్ సాంగ్లో ఏదైతే మీ ఫిమేల్ వర్షన్ అనేది లేదు ఫస్ట్ సాంగ్లో, ఫిమేల్ వర్షన్.
ఫస్ట్ సాంగ్ లేదు,
ఇప్పుడు సెకండ్ సాంగ్లో ఫిమేల్ వర్షన్ ఏమైనా ఉందా?
ఉంది ఫిమేల్ వర్షనే.
ఉందా?
లాస్ట్ ఎండింగ్ బిట్ ఏదో రోజు అది ఉంటుంది కదా. ఇంకా మన దివ్యమాలిక మీకు అమ్మాయి మంచి యూట్యూబ్లో మంచి ఫేమ్ ఉన్న సింగర్. ఆ